నడునొప్పి ఎందుకు వస్తుంది? ఒకవైపు ఎందుకు లాగుతుంది? ఏమైనా ఆలోచించారా? హాయ్ అందరికీ, నేను మీ doctor Mallesh Gampa, consultant neuro physician, City Neuro Super Speciality Hospital, Mancherial. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసం మాట్లాడుకుందాం. సాధారణంగా చాలామంది ఆడవాళ్ళు లేదా ఇంట్లో వాళ్ళు వాళ్ళు వీళ్ళు చెప్తుంటారు, నడుము నొప్పి వస్తుంది, ఒక కాలు ఒక చేయి లాగుతుంది, ఈ నడుము నొప్పి అంతా నాకు అప్పుడు ఆపరేషన్ అయింది, ఆపరేషన్లో నడుము దగ్గర ఇంజెక్షన్ ఇచ్చారు, దానివల్లే నడుము నొప్పి వస్తుంది. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్? ఎప్పుడైనా ఆలోచించారా? ఇది మన స్పైన్, మన వెన్నుముకలు, ఇది నడుము దగ్గర ఉండే ఎముకలు. ఎప్పుడైతే వయసుకు సంబంధించిన మార్పులు శరీరంలో వస్తున్నాయో ఎముకలు వీక్గా అయిపోతుంటాయి. ఇది ముఖ్యంగా ఆడవాళ్ళలో అబ్జర్వ్ చేస్తుంటాం. ఎందుకంటే సరైన కాల్షియం, ప్రోటీన్, వైటమిన్ డి లేకపోవడం వల్ల ఈ ఎముక అరిగిపోవడం వల్ల ఇందులో ఉండే డిస్క్ అన్నది స్లిప్ అయిపోతూ ఉంటుంది. స్లిప్ అయిన డిస్క్ అన్నది ఈ నరాలను కంప్రెస్ చేయడం వల్ల వచ్చేదే పెయిన్. దీన్ని నార్మల్గా మెడికల్ టర్మ్లో స్పాండైలోసిస్ లాగా లేదా డిస్క్ ప్రొలాప్స్ లాగా, స్పాండైలోసిస్ దానివల్ల డిస్క్ ప్రొలాప్స్ వచ్చి దానివల్ల నర్వ్ కంప్రెషన్ వచ్చి అలా పెయిన్ వస్తుంటుంది. ఇదేదో ఆ ప్లేస్లో ఆ రోజు కొన్ని సంవత్సరాల కింద ఇచ్చే ఇంజెక్షన్ వల్ల వచ్చేది కాదు. మరి దీనికి ఏం చేయాలి? First, anything prevention is better than cure. First తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కాల్షియం, వైటమిన్ డి ఎక్కువగా ఉండే ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవాలి, along with adequate protein intake. వచ్చిన తర్వాత పెయిన్ మేనేజ్మెంట్తో పాటుగా మనం ఈ బోన్స్కి పక్కగా ఉండే మజిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని స్ట్రెంథనింగ్ చేయడానికి చూస్తుంటాం. అవే పారాస్పైనల్ మజిల్స్ అంటారు, త్రూ ఫిజియోథెరపీ. బట్ ఎప్పుడైతే ఈ నొప్పి అన్నది చాలా సివియర్గా అవ్వడం లేదా కాల్ వీక్ అవ్వడం లేదా యూరిన్ ప్రాబ్లమ్స్ కనుక స్టార్ట్ అవుతున్నాయి అని అంటే సర్జికల్ అవసరం పడుతుంది, సర్జికల్ కరెక్షన్ అనేది అవసరం పడుతుంది అని మనం అప్పుడు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికైనా అర్థమైందా? ఆ పెయిన్ అన్నది ఏది కూడా ఇంజెక్షన్ వల్ల రావట్లేదు, బోన్స్ వీక్ అవుతున్నాయి. సరైన పోషకాహారం అన్నది చాలా ఇంపార్టెంట్.